Triple R cinema తర్వాత mega power star Ram Charan ఈరోజు గ్లోబల్ స్టార్ రేంజ్లో అభిమానులు సంపాదించుకున్న విషయం మనకందరికీ తెలిసిందే. ప్రపంచవ్యాప్తంగా ఉన్న అభిమానులందరూ ram charan కోసం వెయిట్ చేస్తూ ఉన్నారు. ఆయన ప్రస్తుతం గేమ్ చేంజర్ సినిమాలో నటిస్తూ ఉన్నారు. సెన్సేషనల్ డైరెక్టర్ శంకర్ దర్శకత్వంలో తెరకెక్కిన ఈ చిత్రంలో రామ్ చరణ్కి జోడీగా బాలీవుడ్ స్టార్ హీరోయిన్ కియారా అద్వానీ నటించగా, జనవరి 10న ప్రపంచవ్యాప్తంగా సంక్రాంతి కానుక ఈ సినిమా విడుదల కాబోతోంది. భారీ అంచనాల నడుమ రాబోతున్న ఈ సినిమా టీజర్ను ఉత్తరప్రదేశ్ రాజధాని లక్నోలో చిత్ర యూనిట్ ఇటీవలే భారీ ఈవెంట్ ఏర్పాటు చేసి మరీ రిలీజ్ చేసిన విషయం మనకందరికీ తెలిసిందే. మరోవైపు ఈ సినిమాపై అంచనాలు రోజు రోజుకు పెరిగిపోతూనే ఉన్నాయి. ముఖ్యంగా టీజర్ రిలీజ్ అయిన తర్వాత ఈ గేమ్ చేంజర్ సినిమా కోసం చాలామంది ఈగర్గా వెయిట్ చేస్తున్నారని చెప్పుకోవచ్చు. మరోవైపు ఈ సినిమా గురించి మరియు ram charan నటన గురించి ఈ సినిమా నిర్మాత Dil Raju గారు సంచలన వ్యాఖ్యలు చేశారట. ఆయన మాట్లాడుతూ, టాలీవుడ్ ఇండస్ట్రీలోనే మోస్ట్ అవైటెడ్ సినిమాలో మా గేమ్ చేంజర్ సినిమా ఒకటి. ram charan అద్భుత నటనతో ఈ సినిమాలో మెప్పించారు. గేమ్ చేంజర్ సినిమా అన్ని రికార్డులను బ్రేక్ చేస్తుంది, ముందుగానే రాసి పెట్టుకోండి. ఈ సంక్రాంతికి అల్లుడు మా ram charan అంటూ సంచలన వ్యాఖ్యలు చేశారట Dil Raju గారు. ప్రస్తుతం వ్యాఖ్యలు వైరల్ అవుతున్నాయి తెలుగు ఇండస్ట్రీలో. మరోవైపు తెలుగు, తమిళ్తో పాటు గేమ్ చేంజర్ మూవీని తమిళ్, హిందీలోనూ రిలీజ్ చేయనున్నారు. సార్వత్రిక ఎన్నికల్లో సజావుగా నిర్వహించే అధికారి పాత్రలో ram charan కనిపించబోతున్నారట.